క్లాస్ మెలోడీస్ గుర్తుంది. సో ఈ సినిమాలో
మామూలుగా ఎవరైనా గుంటూరు సినిమా లేకపోతే బొంబాయి చట్నీ లేకపోతే మిడిల్ క్లాస్ మెమరీ మీరు గుంటూరు
అంటే అది ఆ ఏరియాలో జరిగింది కదా, అందుకని గుర్తుందా. సో క్వశ్చన్ ఏంటంటే, విజయ్ దేవరకొండ గారిది యాక్టింగ్ ఒక సపరేట్ బ్రాండ్ ఉంది మార్కెట్ లో. సో దాన్ని మీరు ఇమిటేట్ చేస్తున్నారా అని కొన్ని కొన్ని డైలాగ్స్ లో కానీ ఇందులో సోషల్ మీడియాలో వచ్చినాయి. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఆయన డైలాగ్ డెలివరీ కానివ్వండి, ఆయన ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని లేదంటే ఇమిటేట్ చేస్తున్నట్టు ఉంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే మీరు వాయిస్ లో అంటున్నారా లేకపోతే యాక్టింగ్
వాయిస్ డైలెక్ట్ కానివ్వండి, యాక్టింగ్ మాడ్యులేషన్ కానివ్వండి, వే ఆఫ్ ఎగ్జిక్యూటింగ్ పర్ఫార్మెన్స్ కానివ్వండి, అన్ని అలా అనిపిస్తున్నాయి అని అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
అనిపిస్తున్నాయా మీకు కూడా అట్లా? మీకు అనిపిస్తున్నాయా? Check check. Yeah, so basically voice, నాకు ఎందుకో ఈ వాయిస్ గురించి చాలా మంది అడుగుతున్నారు. వాయిస్ కల్చర్ సేమ్ ఉంటుంది, సేమ్ అట్లనే డెలివరీ ఉంటుంది, టీజర్ లో విన్నప్పుడు మీ వాయిస్ సేమ్ అలానే ఉంటుంది అని చాలా మంది అంటున్నారు. మొన్న ఇంటర్వ్యూ చేసిన లైన్ గా 2 రోజులు ఇంటర్వ్యూలు ఎంతమంది అడిగారు. So I don't know the answer to that. నేను ఏం చేయాలి?
ఇప్పుడు విజయ్ ఫోన్ చేస్తే ఇద్దరు ఒకేసారి మాట్లాడుతుంటే మనకు క్లారిటీ వస్తుంది.
అంటే మీరు అడిగితే సరిపోద్ది కదా, నేను నీలా యాక్ట్ చేస్తున్నానా బ్రో అని చెప్పి అడిగేస్తే ఆయన చెప్తాడు కదా, అవును లేదు అని ఆయన చెప్పేస్తారు.
అడగాలి. నాకు తెలియదు, షూటింగ్ లో ఉన్నాడేమో.
Put on mic.
Basically, the question that I'm continuously getting asked from last 2-3 days and ఇప్పుడు కూడా అడుగుతున్నారు.
You're in press meet.
You're on speaker. Press meet లా ఇట్లా వాయిస్ ఏముంది, నేను ఇమిటేట్ చేస్తున్నా అంటే నేను ఏంది సంగతి, మీ ఒపీనియన్ ఏంటి అని నన్ను అడుగుతుర్రు. నాకు తెలియదు, మా అన్ననే చెప్తాడని నేను చెప్పిన.
అవును, మా వాయిస్ కొంచెం ఒకలానే ఉంటది. అది చిన్నప్పుడు రియలైజ్ అయినాం. మా మమ్మీ అని పిలవగానే మమ్మీ నేనా చిన్నోడా అని మమ్మీకే కన్ఫ్యూజన్ అన్నప్పుడు మాకు అది అర్థమైంది. ఆ తర్వాత దాన్ని చాలా రకాలుగా వాడినాం, ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి, గర్ల్ ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి.
నేను వీడిని డబ్బింగ్ కూడా పంపిద్దామని చాలా ట్రై చేసిన.
చేసినా కదరా, ఒక సినిమా చేసిన.
Yeah.
So
కాదు విజయ్ గారు,
ఏంది మా అన్నతో ప్రెస్ మీటా ఏంది ఇప్పుడు? ఇది మా సినిమా ఇది.
కాదు విజయ్ గారు,
ఏంటి, they have some question?
Vijay గారు క్వశ్చన్ ఏంటంటే, మీరు గమ్ గమ్ గణేష ట్రైలర్ చూసారా?
గమ్ గమ్
నేను ఇప్పుడే చూసి ఇప్పుడే మా టీమ్ కి మెసేజ్ పెట్టిన పోస్ట్ చేయమని.
ఎలా అనిపించింది మీకు?
ఎంజాయ్ చేసిన, చాలా చాలా ఫన్ అనిపించింది. ఆ కన్ఫ్యూజన్, కేయాస్, కామెడీ, తర్వాత ఆనంద్ పర్ఫార్మర్ అంటే I feel proud. తమ్ముడు మంచిగా చేస్తుండు, వాడే మొత్తం చూసుకుంటుండు. So I feel very happy.
Waiting.
కాదు, మీరు ప్రాంక్ చేసిన ఆ లవర్ ఎవరు? ఆమె రియాక్షన్ ఏంటి? ఆమె రియాక్షన్ అంటే మీరు చేశారా, ఆయన చేశారా? ఆయన లవర్ని మీరు చేశారా, మీ లవర్ని ఆయన చేశారా?
నాకు లవర్ లేదండి.
అంటే మీరు
You understood the question?
నాకు ఇంకేలే క్లియర్ గా మళ్ళీ.
చెప్పండి ఒకసారి.
అంటే ఫ్రాంక్ ఎవరిని చేశారు, ఆమె రియాక్షన్ ఏంటి?
ప్రాంక్ ఎవరిని చేశారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి,
అదే గర్ల్ ఫ్రెండ్ ఫ్రాంక్ చేశారు అన్నారు కదా, ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఎవరు చేశారు?
ఎవరు గర్ల్ ఫ్రెండ్, ఎవరు ప్రాంక్ చేశారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి?
ఆల్మోస్ట్ నా కాలేజ్ అప్పటి నుంచి ఎనీ టైం నేను రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆనంద్ ఈ ప్రాంక్లు చేస్తుంటాడు. నా ఫోన్ తీసుకొని వాట్సాప్ లో వాయిస్ నోట్లు రాగానే వాయిస్, లేకపోతే ముందు వాయిస్ నోట్లు లేకపోతుండే కదా, ఫోన్ కాల్ వస్తే ఊరికేనే ఆనంద్ ఎత్తి మాట్లాడి అట్లా ఊరికే ప్రాంక్ చేసేటోళ్ళు.
సో ఇప్పుడు కూడా అదే ఇప్పుడు కూడా అదే.
ఇప్పుడు చాలు చాలు, ఇంకా చాలు, సినిమా రాస్తారు ఇంకా.
కాదు విజయ్ గారు, లాస్ట్ బేబీ ప్రీమియర్ మీరు వచ్చారు. సో అది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. గమ్ గమ్ గణేషకి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా?
I would love to, కాకపోతే నేను వైజాగ్ లో షూటింగ్ లో ఉన్నా, నాన్ స్టాప్
ఏం షూటింగ్ అండి?
ఇంకా చాలు.
ఆడియన్స్ అడగమన్నారు.
మీరు వాయిస్ చూపించాడి మీ క్వశ్చన్.
Is it all press అడుగుతుందా ఈ question are the host anchor అడుగుతున్నా?
Anchor will ask different questions, I think. ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. Press is asking అన్న. One second. Thank you Vijay. They got clarity, I think. Yeah, one second, you only tell.
Anand గారు.
అందరికి big big hugs, lots of love, thank you all.
Thank you Vijay, I call you in some time.
Anand గారు, It's Gam Gam Ganesha ఆ టైటిల్ చాలా పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి.
Yeah.
సో ట్రైలర్ కూడా చాలా హిలారియస్ గా ఉంది. సో మీరు పాస్ట్ మూవీ మీకు బేబీ అనేది చాలా కల్ట్ బ్లాక్ బస్టర్ కొట్టారు మొత్తం ఇండస్ట్రీలో. సో అది చాలా ఎమోషనల్ మూవీ అది. సో దాంతో కంపేర్ చేసుకుంటే డిఫరెంట్ గా మీ కామెడీ ట్రై చేశారు ఈసారి. సో దాని మీద ఇది ఎలా కంపేర్ చేసుకుంటే ఆడియన్స్ ఖచ్చితంగా దాన్ని చూస్తారు కదా, బేబీతో కంపేర్ చేస్తారు నెక్స్ట్ ఏ వచ్చిన సరే మూవీ.
అంటే ఆడియన్స్ అలా చూస్తారా నాకు తెలియదు. అంటే ప్రతి సినిమా అంటే బేబీ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంది నాకు తెలుసు. ఎందుకంటే మొన్న చిత్తూరుకి వెళ్ళినప్పుడు కూడా చాలా మంది బేబీ గురించి చాలా ఫ్రెష్ ఉంది వాళ్ళ మైండ్స్ లో. కానీ ఈ జాన్రా మనం టీజర్ ట్రైలర్ ద్వారా ఆ జాన్రా, ఆ క్యారెక్టర్ అవన్నీ చూపిస్తున్నాం. అండ్ ఫస్ట్ 10 మినిట్స్ లోనే మీకు అర్థమైపోతుంది ఎలాంటి సినిమా చూడబోతున్నారు అనేది. So I think they will watch it for this film. ఈ సినిమా కామెడీ కోసం, ఈ సినిమా ట్విస్ట్ అండ్ టర్న్ల కోసం. ఒక 10 మినిట్స్ తర్వాత ఆ బేబీ ఇమేజ్, ఎందుకంటే నా లుక్ కూడా చాలా డిఫరెంట్ అమ్మా, సో అది మర్చిపోతారని నేను అనుకుంటాను.
యాజ్ అన్ యాక్టర్ గా ఒక యాక్టర్ అనే వాళ్ళు యాక్షన్ చేయడం ఈజీ, కానీ కామెడీ చేయడం అనేది టఫ్ గా ఉంటుంది. సో ఈ మూవీలో మీరు కామెడీ ట్రై చేస్తారు కదా, సో ఎలా బ్యాలెన్స్ చేస్తారు యాక్షన్ ప్లస్ కామెడీ?
నాది చాలా సటిల్ కామెడీ ఉంటుంది దీంట్లో. అది క్రాక్ చేయడానికి కొంచెం కష్టమైంది. నేను ఉదయ్తో, మన ఇమాన్యుయల్తో చాలా వర్క్ చేసిన, ఆల్రెడీ చెప్పినా కదా. అండ్ ఇది ఈ సినిమాలో కామెడీ నేను ఒక్కడనే చేయట్లేదు, చాలా మంది ఈవెన్ మన నయన్ చేస్తున్న ఒక చిన్న బిహేవియర్ లో కూడా కామెడీ ఉంటుంది. ప్రతి ఒక్క క్యారెక్టర్ ద్వారా ఒక కామిక్ వేలో కన్వే చేయబోతున్నాం అనేది ట్రైలర్ లో అర్థమవుతుంది. So I think that comedy will come across and you all love the film.
Anand గారు, ఆనంద్ గారు, బేబీలో ఒక కల్ట్ డైలాగ్ అనేది క్రియేట్ చేశారు, అది నా పిల్ల అని చెప్పేసి. ఇందులో కూడా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అండ్ ఆ డైలాగ్ ఒకసారి చెప్తే బాగుంటుంది.
అంటే ఈ టాటూ చుట్టూ ఉంటుంది ఒక కంటిన్యూస్ థ్రెడ్, అది కొంచెం రిపీటెడ్ గా అందరికి ఎక్కేస్తుంది అనమాట అది. సో ఎప్పుడు కావాలన్నా నేను ఈ టాటూ వాడేస్తుంటాను అనమాట నా ఫేవర్ లో. సో అలాంటి కామెడీ ఉంటుంది ఈ సినిమాలో, not particularly dialogue.
okay, ఇప్పుడు మీ ఫ్యాన్స్ ముందు ఒకసారి ఆ డైలాగ్ చెప్తా, అది నా పిల్లరా.
ఏది? ఓహో, నా పిల్ల ఎక్కడ? ఇక్కడ.
Yeah, Anurag, Anurag here.
అన్న చెప్పండి అన్న.
సరే, ప్రతి ఒక్క ఈవెంట్ లో చెప్తున్నారా ఇది? అది నా పిల్లరా అని ఏడవాలి దానికి, అప్పుడే ఎఫెక్టివ్ ఉంటుంది.
యా, మీరు.